అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా annadata sukhibhava పథకం కోసం ఎదురు చూస్తున్న రైతన్నలందరికీ ఒక తీపి కబుర్నైతే అందించిందండి మన కూటమి ప్రభుత్వం. అదేంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలేంటి మనము ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా annadata sukhibhava పథకం కోసం ఎదురు చూస్తున్న రైతన్నలందరికీ ఒక తీపి కబుర్నైతే అందించిందండి కూటమి ప్రభుత్వం. అదేంటి అంటే అన్నదాత సుఖీభవకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోందండి. annadata sukhibhava పథకం ద్వారా మనకు ఇరవై వేల సాయాన్ని అయితే రైతులకు అందిస్తాము అని అయితే చెప్పడం జరిగింది మేనిఫెస్టోలో. మేనిఫెస్టోలో ప్రకటించింది మనకు పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉంది, ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది. కేంద్ర ప్రభుత్వం వాటా అయిన ఆరు వేల రూపాయలను మనకు మూడు ఇన్స్టాల్మెంట్స్లో ఇవ్వడం జరుగుతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం వాటా అయిన పద్నాలుగు వేల రూపాయలను మనకి ఇంకా కన్ఫామ్ అయితే కాలేదండి, ఎన్ని ఇన్స్టాల్మెంట్స్లో ఇస్తారు అనేది ఇంకా తెలియదు. అయితే ఈ ఆరు వేల రూపాయల సాయాన్ని పదివేల రూపాయలకు చేస్తాము అని అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి ప్రధానమంత్రి మోడీ గారు అయితే చెప్పడం జరిగింది. ఆరు వేల రూపాయలున్న ఈ సాయాన్ని పదివేల రూపాయలకు చేసినట్టయితే మనకు పదివేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటా అవుతుంది, రాష్ట్ర ప్రభుత్వం వాటా కూడా పదివేల రూపాయలు అవుతుంది. కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఆ నా రెండు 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 ఇన్స్టాల్మెంట్స్ ఆల్రెడీ ఇవ్వడం జరిగిందండి. పదిహేడవ ఇన్స్టాల్మెంటు, పద్దెనిమిదవ ఇన్స్టాల్మెంటు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. పదిహేడవ ఇన్స్టాల్మెంట్ను మనకు వారణాసిలో మన ప్రధానమంత్రి మోడీ గారు అయితే ఇవ్వడం జరిగింది. పద్దెనిమిదవ ఇన్స్టాల్మెంట్ను మహారాష్ట్రలో ఇవ్వడం జరిగింది. అక్టోబర్ ఐదవ తేదీన పద్దెనిమిదవ విడతనైతే వదలడం జరిగింది. ఇక పంతొమ్మిదవ విడత అయితే బ్యాలెన్స్ ఉందన్నమాట. మనకి ఎప్పుడైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు విడుదలవుతాయో అప్పుడే మనకు ఈ annadata sukhibhava డబ్బుల్ని కూడా రిలీజ్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉందని, ఈ ఆర్థిక ఇబ్బందుల్లో సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయడం చాలా కష్టతరం అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. అయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ తల్లికి వందనం మరియు annadata sukhibhava పథకాలను తీసుకొస్తామని, అప్పు చేసైనా సరే ఆ పథకాలను నెరవేరుస్తామని, రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తామని చెప్పేసి ఆయన మరోసారి చెప్పడం జరిగిందనమాట. మనకు రాష్ట్ర ప్రభుత్వం భారం మోయాల్సి వస్తుంది, లేదా రైతుల భారాన్ని మోయాల్సి వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వమే వెసులుబాటు చేసుకొని భారాన్ని మోయడం అయితే జరుగుతుందని చెప్పేసి ఆయన మరోసారి చెప్పడం జరిగింది. దీంతో రైతులందరూ ఎంతో ఆనందంగా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మనకు annadata sukhibhava డబ్బులైతే అతి త్వరలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనతో పాటుగా పడబోతున్నాయండి.
ఇక కొత్తగా రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అప్లై చేసుకోవడానికి అన్నదాత సుఖీభవకు సంబంధించిన వెబ్సైట్ అయితే రెడీ అవుతోంది. అతి త్వరలోనే ఈ వెబ్సైట్ ఉనికిలోనికి అయితే రాబోతోందన్నమాట. ఈ వెబ్సైట్ను మనము వచ్చినట్టయితే మనకి మనకు అన్నదాత సుఖీభవకు కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చండి. మనకు మొత్తం అన్నదాత సుఖీభవ పథకంలో ఇరవై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వంకి సపరేట్గా అప్లై చేసుకోవాలి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి సపరేట్గా అప్లై చేసుకోవాలి. రెండింటికి సపరేట్ సపరేట్గా అప్లై చేసుకోవాలి. అయితే దాని ఫలితం మాత్రం ఇరవై వేల రూపాయలు అయితే ఉంటుంది. మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పదివేల రూపాయలు అతి త్వరలోనే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో రాబోతోంది అనేది చెప్పడం జరుగుతోంది. దీనిపైన ఇంకా పూర్తి సమాచారం అయితే లేదండి. ఒకే ఇన్స్టాల్మెంట్లో రాష్ట్ర ప్రభుత్వం పదివేల రూపాయలు వేయాలని అనుకుంటున్నట్టుగా సమాచారం అయితే అందిందండి. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే ఆరు వేల రూపాయలు మనకి రావాల్సి ఉంది కేంద్ర ప్రభుత్వం నుంచి. ఆ ఆరు వేల రూపాయలు కూడా వేసినట్టయితే మనకు మొత్తం పదహారు వేల రూపాయలు రైతుల ఖాతాలోనికి ఒకేసారి అయితే చేరుతుంది. మొత్తం అన్నదాత సుఖీభవ డబ్బులు ఒకేసారి పడినట్టుంటుంది. ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి పూర్తిగా జమ అయినట్టు అవుతుందన్నమాట. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకానికి మనకు రావాలి అంటే రబీ సీజన్లో మీరు పండిస్తున్న పంట వివరాలను ఈ పంట లేదా ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తుందండి. మీరు ఈ మీరు పండించే పంట వివరాలను ఈ పంట లేదా ఈ క్రాప్లో నమోదు చేసుకున్నట్టయితే మీరు ఏ పంట పండిస్తున్నారు, ఎన్ని ఎకరాల్లో పండిస్తున్నారు, పండిస్తున్న రైతు ఎవరు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ప్రభుత్వం దగ్గర డేటా రూపంలో కేంద్రీకరించబడతాయి. ఈ క్రోడీకరించబడిన డేటా మొత్తాన్ని మనకు ప్రభుత్వం చూసుకొని మీకు పంట నష్టం జరిగినట్టయితే పంట నష్టానికి సంబంధించిన డబ్బులను వేయడానికి ఈ డేటానైతే ఉపయోగించుకుంటుంది. అంతేకాకుండా అన్నదాత సుఖీభవకు సంబంధించిన అసలు లబ్ధిదారులను అయితే గుర్తించే అవకాశం అయితే ఉంటుంది. మనకు కౌలు రైతులు కూడా ఈ పంట లేదా ఈ క్రాప్లో తాము పండిస్తున్న పంట వివరాలను నమోదు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తోందండి. కౌలు రైతులు కూడా అన్నదాత సుఖీభవకు అప్లై అయితే చేసుకోవచ్చు, వాళ్ళకు కూడా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కౌలు రైతులు కూడా ఈ అన్నదాత సుఖీభవకు అప్లై అయితే చేసుకోండి. ఇక కౌలు రైతు గుర్తింపు కార్డులు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలండి. కౌలు రైతు గుర్తింపు కార్డులు అంటే సిసిఆర్సి కార్డ్స్ అన్నమాట. ఈ సిసిఆర్సి కార్డ్స్ ఉన్న రైతుల్ని మాత్రమే కౌలు రైతులుగా గుర్తించడం జరుగుతుంది. ఎవరైతే రైతులు మీ ఈ పంట లేదా ఈ క్రాప్లో నమోదు చేసుకుంటారో వాళ్ళకే మనకు ఈ ప మనకు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రావడం అయితే జరుగుతుంది. ఇదండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన లేటెస్ట్ సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.